ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికలు ఇంతకు ముందు ఎన్నడూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడనంతటి వేడినైతే చూడబోతున్నారు. అధికార విపక్షాలు ఎత్తులు పై ఎత్తులు వెయ్యబోతూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు జనసేన బీజేపీతో కలిసి జట్టు కట్టినా అదిగో ఈ ఒక్క జిల్లాలో అయినా లేదు ఇదిగో ఈ రెండు జిల్లాలో అయినా వీళ్ళు క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి ఉంది, పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించే పరిస్థితి ఉంది అని చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్క జిల్లా కూడా లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే జిల్లాలకు జిల్లాలే క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఓ నైంటీ పర్సెంట్ పైగా సీట్లు వైసీపీ ఖాతాలో వేసుకునే జిల్లాలు చాలానే ఉన్నాయి. అండ్ ప్రధానంగా రాయలసీమ జిల్లాల గురించి మాట్లాడుకుంటే ఇంకా అటువంటి వాటికి తక్కువేం లేదు. ఇక్కడ మరీ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే పద్నాలుగు సంవత్సరాలకు పైగా ముఖ్యమంత్రిగా పనిచేసి నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి సొంత ప్లేస్ అంటే సొంత జిల్లా అయినటువంటి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా పట్టేం లేదు. పట్టమని మూడు నాలుగు సీట్లు గెలవగలుగుతామని చెప్పి కాన్ఫిడెంట్గా చెప్పే పరిస్థితి కూడా లేదు. అండ్ పైపెచ్చు కుప్పంలోనే చంద్రబాబు నాయుడు గారు ఎదురీదాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఏమాత్రం నెగ్లెక్ట్ చేసిన తన రాజకీయ జీవితం చివరి రోజుల్లో ఒక అవమానకరమైన ముగింపునైతే తన ఖాతాలో క్రెడిట్ చేసుకునే పరిస్థితి వస్తుంది అన్న నిజం చంద్రబాబు గారికి కూడా తెలుసు కాబట్టి ఎప్పటి నుంచో కుప్పం మీద మళ్ళీ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఎన్నడూ లేనిది ఇల్లు కట్టుకునే ప్రయత్నం, ఇంతకు ముందు ఎన్నడూ లేనిది రోజులు రోజులు కుప్పంలోనే. అండ్ వాళ్ళ భార్య గారు అయితే ఏకంగా కుప్పానికే పరిమితమయ్యారు. అండ్ ఈ క్రమంలో సొంత జిల్లాలో టీడీపీకి సంబంధించి కీలకమైన నాయకుడిగా ఉన్నటువంటి అమర్నాథ్ ఎవరైతే ఉంటారో, మాజీ మంత్రి అమర్నాథ్ గుర్తున్నారా? రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి గెలిచి ఆ తర్వాత టీడీపీలోకి వెళ్ళిపోయి అక్కడ మంత్రి పదవి కూడా దక్కించుకొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో టీడీపీలో కీలకమైన నాయకుడిగా చంద్రబాబు గారికి చాలా సన్నిహితుడిగా ఉండే వ్యక్తి అమర్నాథ్ రెడ్డి. సో వాళ్ళ మరదలే అంటే వాళ్ళ తమ్ముడు శ్రీనాథ్ రెడ్డి వాళ్ళ భార్య అనీషా రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. సో ఇప్పుడు జిల్లాలో కూడా అమర్నాథ్ రెడ్డి కీలకంగా టీడీపీ ఎన్నికలను పర్యవేక్షిస్తున్న వేళ సొంత ఇంటి నుండే అంటే వాళ్ళ తమ్ముడు శ్రీనాథ్ రెడ్డి, వాళ్ళ భార్య శ్రీనాథ్ రెడ్డి గారి భార్య అనీషా రెడ్డి వీళ్ళిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారు. ఆల్మోస్ట్ ఈ నెల ఇరవై ఐదవ తేదీ పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు జరపబోయే బహిరంగ సభ వేదిక మీద వీళ్ళు కండువాలు కప్పుకునేకి ముహూర్తం ఫిక్స్ అయినట్లుగా అయితే తెలుస్తుంది. చంద్రబాబు గారికి సొంత జిల్లాలోనే టీడీపీలో కీలకంగా ఉన్నటువంటి నాయకుడి ఇంటి నుండే వాళ్ళు వేరే వైసీపీలోకి వెళ్ళబోతూ ఉండడం డెఫినెట్లీ చంద్రబాబుకు పంచే. మామూలుగా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నన్నాళ్ళు కడప జిల్లా మీద తిరుగులేని ఆధిపత్యం ఉండే, కంప్లీట్గా పట్టుండే. జగన్ గారు వచ్చినప్పటి నుంచి కూడా కడప జిల్లాలో ఇంకా తిరుగులేని పట్టుంది. కానీ ఇంత పట్టు చంద్రబాబుకు చిత్తూరులో ఎప్పుడూ దొరకలేదు, ఎప్పుడు దొరకలేదు. ఎందుకు? సొంత ప్లేస్ చంద్రగిరిలో ఓడిపోయిన తర్వాతే కదా కుప్పానికి వెళ్ళింది. అండ్ సొంత ఊరున్న చంద్రగిరి కనుక ఆ చంద్రగిరిని కూడా టీడీపీ గెలిచే పరిస్థితి కూడా ఏం పెద్దగా లేదు కదా. ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలానే. సో ఎట్టకేలకు ఎన్నికలు మరో రెండు వారాల దగ్గరకు వచ్చేస్తున్నా కూడా చంద్రబాబు గారికి ఆ నేతృత్వంలోని కూటమికి అయితే ఇప్పటి వరకు పాజిటివ్ వైబ్స్ అయితే కనిపించట్లేదు అబ్బా మరి.